గురుగారు, అలాగే హరే కృష్ణ మూమెంట్ వారు ఈ భగవద్గీత ప్రచారాన్ని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు? దానికోసం మీరందరూ ఏ విధంగా కృషి చేస్తున్నారు?
భగవద్గీత అనేది ప్రామాణికమైన గ్రంథం కనుక ముఖ్యంగా మా హరే కృష్ణ మూమెంట్లో, హరే కృష్ణ అంటే ఇది కృష్ణుడికి కృష్ణుడికి సంబంధించిన మూమెంట్ అన్నమాట.
హ్మ్. హ్మ్. కృష్ణుడి. ఆ!
సో మాకు అది చాలా ప్రామాణికం. మొత్తం ప్రపంచం అంతా కూడా కోట్లాది మంది ఈ భగవద్గీతను చదువుతున్నారు.
హ్మ్.
నేను ఇంతకుముందు చెప్పినట్లుగా యాభై కోట్లకు పైగా ఈ ప్రతులు అనేవి ఎన్నో చోట్లకు చేరుకున్నాయన్నమాట.
హ్మ్. హ్మ్.
అందులో ఒక్కొక్క పదాన్ని చదువుకున్న వాళ్ళు కూడా వాటి నుండి బెనిఫిట్ పొందుతున్నారు. మొన్న ఆ ఆటం బాంబు తయారు చేసిన ఒక సైంటిస్ట్ ఉన్నాడు, ఓపర్ హ్యామర్ అనేసి ఆయన.
అవును. హ్మ్. హ్మ్.
ఆయన కూడా ఏ రకంగా ఈ భగవద్గీతలో ఒక శ్లోకాన్ని రికలెక్ట్ చేసుకున్నాను అని ఆయన చెప్తున్నాడు.
హ్మ్.
యాక్చువల్గా భగవద్గీత ఎప్పుడు కూడా డిస్ట్రక్షన్ చేయమని చెప్పలే, కానీ అప్పుడప్పుడు కొంతమంది వాడుకుంటుంటారు.
అవును.
ఆ రకంగా సైంటిస్టులు చదివే పుస్తకము, ఒక కామన్ పర్సన్ చదువుకునే పుస్తకం అన్నమాట ఇది భగవద్గీత.
హ్మ్. హ్మ్.
కానీ దీన్ని మనం ప్రజా ప్రజానికానికి బెనిఫిట్ కోసం వాడుకోవాలి, మనకి మన ఫ్యామిలీస్కి బాగుండే విధంగా వాడుకోవాలి, హానికరంగా చేసుకోకూడదు అన్నమాట.
హ్మ్. హానికరంగా చేయరు. హ్మ్.
ఇది ఎంత పవర్ఫుల్ అంటే హానికరంగా కూడా కొంతమంది వాడుతున్నారు, కానీ అది అది ఎక్కడ కూడా రికమెండ్ చేయాల.
వాడుతున్నారు. అవును. హ్మ్.
సో హరే కృష్ణ మూమెంట్ మేము ఏం చేస్తున్నామంటే, మరి ఈ భగవద్గీత ప్రచారం చేయడమే కాకుండా దీనికి అర్థాన్ని చెప్పి ప్రతిరోజు ఏ రకంగా వినియోగించుకోవచ్చు అన్న జ్ఞానాన్ని కూడా మేము ఇస్తుంటాం అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే శ్లోకాలు దాన్ని పారాయణం చేయడం ఒక ఎంత ఒక ఎత్తు అయితే, పారాయణంతో పాటు పాటించడం ఎట్లా అని చెప్పేది ఇంకొక ఎత్తు మాట.
ఒక ఎత్తు. హ్మ్. హ్మ్. హ్మ్.
సో దాన్ని కూడా నేర్ప నేర్పిస్తున్నాం. యాక్చువల్గా భగవద్గీత నేర్చుకోవాలంటే ఒక గురువు ఉండాలి.
హ్మ్.
సో మనకి ప్రభుపాదుల వారు ఇచ్చారు కనుక ఈ భగవద్గీత, ఆయనే ప్రామాణికమైన గురువు గారు.
హ్మ్.
వారి శిష్యులు మేమందరం కూడా ఆయన చెప్పిన విధంగా దాన్ని అందరికీ ఇస్తున్నాం అన్నమాట.
హ్మ్. హ్మ్.
సో ఆ రకంగా యాజ్ it is లేకపోతే యథాతథము అన్న జ్ఞానము మనకి కొంత అవగాహనలోకి వస్తే ఎక్కడో ఒక పాయింట్ అన్నా చాలు మన జీవితంలో పెను మార్పులు వచ్చే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
దేని అంటే ఎటువైపు వస్తాయి ఆ మార్పులు? మన మంచి కోసం వస్తాయన్నమాట. మనం ఇంకా పైకి వెళ్ళే మన కాన్షియస్నెస్లో కానీ, మన చైతన్యంలో కానీ, మన భక్తిలో కానీ, లేకపోతే మొరాలిటీలో కానీ మనం అడ్వాన్స్ అవుతాం అన్నమాట.
హ్మ్. హ్మ్.
దానికి ప్రూఫ్ ఏమిటంటే భగవద్గీతలోనే చెప్పబడింది, ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పార్థ ధనుర్ధర.
హ్మ్.
ఎక్కడైతే ఆ యోగేశ్వరుడు కృష్ణుడు ఉంటాడో, పార్థుడు కృష్ణుడి యొక్క భక్తుడు ఉంటాడో, అంటే మనం భక్తుడు అయితే చాలు, కృష్ణుడు భక్తుడు ఉండే ప్రదేశంలో అక్కడ తత్ర విజయ, ఎప్పుడు విజయం లభిస్తుంది, తర్వాత నీతి మొరాలిటీ కూడా ఇంప్రూవ్ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
సో ఇంతకుముందు అంటున్నారే మొరాలిటీస్ కాస్త తగ్గుతున్నాయి అనేసి సొసైటీలో, ఇదే మార్గం అండి.
అవును. హ్మ్.
అంటే భగవద్గీత ద్వారా చైతన్యాన్ని కలిగిస్తే కొద్దిగా వాడికి అర్థమవుతుందన్నమాట, నేను ఈ పని చేస్తే నాకు మంచిది కాదు,
హ్మ్. ఏది మంచి, ఏది చెడు అనేది.
ఏది మంచి ఏది చెడు అని వాడికి అర్థమవుతుందన్నమాట.
హ్మ్.
మొరాలిటీని నేను బ్రేక్ చేస్తే దానికి వచ్చే కన్సిక్వెన్సెస్ ఇట్లా ఉంటాయి, బెటర్ నేను ఇది చేయకూడదు అన్న వివేచన.
హ్మ్. హ్మ్.
అంతేకాదు దాన్ని పాటించే శక్తి.
హ్మ్.
చాలామంది తెలుసు ఏది చేయాలో ఏది చేయకూడదు అనేసి, కానీ పాటించే శక్తి లేదు.
హ్మ్. అవును.
ఆ శక్తి కూడా లభించాలి అంటే భగవద్గీతను ప్రతిరోజు చదవాలి.
హ్మ్.